Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు దొండకాయలు పల్లీతో ఫ్రై చూపిస్తానండి మీకు. పెళ్ళిళ్ళలో భోజనాల్లో పెడతారు కదండి క్యాటరింగ్ వాళ్ళు, అదేవిధంగా నేను తయారు చేస్తానండి ఈ రెసిపీ. చాలా బాగుంటుందండి. ఇలాగ లేతగా ఉండాలి దొండకాయలు. కొనేటప్పుడు ఇలా చూసుకోవాలండి, చాలా లేతగా ఉండాలి. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కావలసిన పదార్థాలు మీకు చూపించేస్తాను, ఎలా వండాలో రెసిపీ చూపిస్తానండి. శనగపిండి తీసుకున్నానండి, అలాగే పల్లీలు, అలాగే కరివేపాకు, అలాగే బియ్యం పిండి, అలాగే పచ్చిమిర్చి, అలాగే ధనియాల పొడి అండి. ఇది ఇది ధనియాల పొడి, అలాగే బియ్యం పిండి అండి ఇది, అలాగే పసుపు, అలాగే కారం అండి. ఇదిగోండి కారం, అలాగే కొ కొత్తిమీర అండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ కూర కూడా పిల్లలైతే తినరు కదండి, మారం చేస్తారు కదా ఈ కూర. దొండకాయలు అంటే పిల్లలకి ఇష్టం ఉండదు. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి దొండకాయలు. నేనైతే ఒక అర కేజీ తీసుకున్నానండి. మీ ఇంట్లో ఎంత ఎంతమంది ఉన్నారో అన్నీ తీసుకోండి. నేనైతే ఒక అర కేజీ తీసుకున్నాను. ఎలా చేయాలో మీకు చూపించేస్తానండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి శనగపిండి వేస్తున్నాను. ఇదిగోండి మూడు తీసుకున్నానండి, మూడు స్పూన్లు శనగపిండి. ఇదిగోండి బియ్యం పిండి, ఇది కూడా మూడే తీసుకున్నానండి. ఇదిగోండి కార్న్ఫ్లోరు, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోయినా వస్తుందండి, పర్వాలేదు. బియ్యం పిండి శనగపిండితో కూడా వస్తుంది. ఇదిగోండి నేనైతే రెండు తీసుకున్నాను, శనగపిండి మూడు, బియ్యం పిండి మూడు, ఇది కార్న్ఫ్లోరు మూడు రెండు అండి. అలాగే పసుపు, ఇదిగోండి ఒక స్పూను పసుపు, ఇదిగోండి కారం, ఇదిగోండి రెండు స్పూన్లు కారం వేసానండి. ఇదిగోండి ధనియా పొడి. ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పిండ్లన్నీ బాగా కలుపుకొని దొండకాయలకి పట్టించాలండి. చాలా బాగుంటుందండి. రసంతో, సాంబార్తో, పప్పుచారుతో, టమాటీ చారుతో చాలా బాగుంటుందండి సైడ్ డిష్ లాగా తినడానికి. పెళ్ళిళ్ళు ఎక్కువ పెడతారండి, భోజనాల్లో చాలా కూరలు పెడతారండి. ఈ కూర ప్రత్యేకంగా ఉంటుంది, కంపల్సరీగా ఈ కూర పెడతారండి. ఇదిగోండి కలిపేసుకున్నాం కదా. ఇదిగోండి నిమ్మరసం వేసుకుందాం. బాగుంటుందండి నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుందండి. ఒక కాయ అయితే వేసుకోవాలి. మసాలా మసాలా పొడి వేసుకోవడం లేదండి, మీకు ఇష్టమైతే గరం మసాలా పొడి వేసుకోండి. బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మీకు చూపించలేదండి, మర్చిపోయాను. స్మెల్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దొండకాయలు వేసుకొని కలుపుకుందామండి. ఇదిగోండి దొండకాయలు నేను ఈ విధంగా కోసి పెట్టుకున్నానండి. మీకు చక్రాల్లా కావాలంటే చక్రాల్లా కోసుకోండి, పొడవుగా పొడవుగా కోసుకోవాలంటే ఇలాగ పొడవుగా కోసుకోండి. ఇదిగో నేనైతే ఈ విధంగా కోసుకున్నానండి. చాలా బాగుంటాయండి ఇలాగైతే. ఒక అర కేజీ తీసుకున్నానండి నేనైతే. ఇలాగ పట్టించాలి, మొత్తము పొడి అంతా ఇలా పట్టించాలండి. ఫ్రై చేసుకుంటాం. కారం ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి, మళ్ళీ తర్వాత అవ్వదు. ఇప్పుడే అన్నీ చూసుకోవాలి.
కొంచెం నీళ్ళు చిలకరించుకుందామండి. కొంచెం గ్లాస్తోని కలిపి మళ్ళీ మీకు చూపిస్తానండి. పొడి పొడిగా ఉండాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, పొడి పొడిగా వేసుకోవాలి. పూర్తిగా కలిపాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం. నేను సాల్ట్ వేయడం మీకు చూపించలేదండి, ఆ వీడియో మిస్ అయ్యింది. సాల్ట్ అయితే వేసుకున్నాను. మొత్తం ఇలాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగిద్దామండి. ఆయిల్ వేసుకున్నాను కడాయిలో, ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగిందండి, ఇప్పుడు వేసేసుకుందాం. కాగిందండి. ఇలాగా వేసుకోవాలండి వేడివేడిగా. చాలా బాగుంటుందండి కూర దొండకాయ ఫ్రై. మీకు దొండకాయ పచ్చడి కూడా చూపిస్తానండి ఎలా చేయాలో, చాలా బాగుంటుంది. బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక పక్క బాగా వేగాలండి, తర్వాత తిరగేయాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగాయి. వేగిపోయావండి, తీసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడే నోరు ఊరిపోతుంది తినడానికి.
రెండోసారి వేసుకుందామండి. చాలా ఈజీగా అయిపోద్దండి, పదే పది నిమిషాల్లో. దొండకాయలు ఇంట్లో ఉంటే రెడీగా పదే పది నిమిషాల్లోని రెడీ అయిపోద్దండి ఫ్రై. అన్నంతోనే తినక్కర్లేదండి, అలా తిరుగుతూ తిని వచ్చండి ఒక్కొక్కటి, అంత బాగుంటుంది. ఇదిగోండి చూడండి, గల్లు గల్లు సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందామండి, రెండోసారి మళ్ళీ వేసుకుందాం. అంత వేయించుకున్నామండి. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే చాలా స్మెల్ బాగుంటుందండి. ఫ్రై కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి వేగిపోయింది, తీసేసాను, తీసుకుందామండి. అలాగే ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకుందాం. వేగిపోయావండి, ఇవి కూడా వేయించు వేయించాము, తీసేసుకుందామండి. ఇలా వేయించుకోవాలి. దొండకాయ ఫ్రైతో నంచుకొని తింటే ఇవి కూడా చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి కూడా. వేరుశెనగ పలుకులు వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి పలుకులు వేసుకుందాం.
అయిపోయిందండి దొండకాయ ఫ్రై అయిపోయింది. పలుకులు వేసుకున్నాం కదా, వేగిపోయాక చూపిస్తాను మీకు. ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది దొండకాయ ఫ్రై. ఇదిగోండి వేరుశనగ పలుకులు వేసుకుందాం. అలాగే కొంచెం కారం వేసుకుందామండి. మీరు ఎంత తినగలరో కారం వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాంబార్తో రసంతో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి దొండకాయ ఫ్రై ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుందండి. ఇదిగోండి లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి, ఇష్టం లేకపోతే మానేయండి. నచ్చిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే మరి ఎందుకండి ఆలస్యము? పదే పది నిమిషాల్లోనే తయారైపోద్దండి దొండకాయ ఫ్రై. మన భోజనాల్లో క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా ఇదే విధంగా, నేను అలాగే చేశానండి. ఒకటి తిని చూద్దామా? చూడండి చాలా బాగుందండి. క్రిస్పీగా, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉందండి, చాలా బాగుంది. నేనైతే మసాలా పొడి వేసుకోలేదండి, మీకు ఇష్టమైతే మసాలా పొడి కూడా వేసుకోండి.
ఎందుకండి ఆలస్యము? ఇంట్లో దొండకాయలు ఉంటాయి, వెంటనే చేసి పెట్టేయండి మీ వాళ్ళకి. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను పెట్టిన వీడియోలన్నీ వస్తాయండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. పక్కన గంట సింబల్ ఉంటుంది, కొట్టియండి. నేను పెట్టిన వీడియోలన్నీ వస్తాయండి. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you. మరొక వీడియోతో కలుస్తాను. Thank you.